Hi everyone, welcome back to my channel. ఈరోజు వచ్చేసి మేము సంక్రాంతికి ముగ్గులు వేసుకుంటున్నాము వాకిట్లో. ఇది వచ్చేసి వ్రతం ముగ్గు అండి. సంక్రాంతికి మెయిన్గా ముగ్గు వేయాలి అని అంటే ఇదే గుర్తు రావాలి అందరికీ. చాలా బాగుంటుంది ఇలా వేస్తేనే వాకిట్లలో. సంక్రాంతి పండుగప్పుడు మాత్రం ఖచ్చితంగా ఈ టైప్ వేసుకుంటేనే సంక్రాంతి పండుగ అని గుర్తొస్తుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాగే వేసుకోండి. ముగ్గు ఫైనల్గా వీడియో తీసిన తర్వాత ఇంకా ఇంట్లోకి వెళ్ళి పిండి వంటలు స్టార్ట్ చేయాలనేసి ఫాస్ట్ ఫాస్ట్గా వేసుకొని ఇంక ఇంట్లోకి వెళ్ళి మేము పిండి వంటల కోసమని అన్నీ రెడీగా పెట్టుకోవాలనేసి వెళ్ళిపోయామండి. ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మా పిండి వంటలు కూడా మీరు చూసి నాకు కామెంట్ చేయండి. కొంచెం వెరైటీగా చేసాము, ఎప్పుడు తినేవే బట్ అందులోనే కొంచెం వెరైటీ. సో ఇంతకీ ముగ్గు ఎలా ఉంది? ఇది వచ్చేసి మార్నింగ్ టైంలో తీసాను వీడియో. మేము యాక్చువల్గా ముగ్గేసింది మాత్రం నైట్లో వేసాను. ప్యూర్ మినపప్పుతో చుట్లు చేయబోతున్నాము. అందుకు ఒక గ్లాసు మినపప్పు. ఈ మినపప్పు మినిమం ఒక వన్ అవర్ అయినా నానబెట్టుకోవాలన్నమాట. వాటర్ అయితే పోసేసి ఒక వన్ అవర్ వరకు నానబెట్టుకోవాలి. ఈ నానబెట్టుకున్న మినపప్పుని ఏం చేయాలి అంటే దీన్ని మళ్ళీ ఉడకబెట్టాలండి. ఉడకబెట్టడం అంటే స్టవ్ మీద మినిమం ఇది మొత్తం మెత్తగా అయ్యేంత వరకు ఈ విధంగా ఇలా చేతిలో నలిపితే మెత్తగా అయిపోయాలి. ఈ విధంగా ఉడకబెట్టుకోవాలి. తర్వాత వీటిని జల్లి కట్టుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. ఫైనల్లీ ఈ విధంగా పట్టుకోవాలండి మినపప్పు. ఇంత మెత్తగా పట్టుకుంటేనే చాలా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట చుట్లు అనేవి. సో ఫైనల్గా ఇలా పట్టుకోవాలండి మినపప్పుని. మెత్తగా పట్టుకుంటేనే చాలా బాగుంటుంది. తర్వాత దీన్ని ఒక బేసన్లోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దీంట్లో ఒక కప్పుడు బియ్యం పిండి మిక్స్ చేసుకోవాలి.
ఇందులోనే కొంచెం ఓమ, జీలకర్ర. ఇందులో కారం వేసేది ఉండదండి, ఓన్లీ జీలకర్ర వాముతోనే కారం ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఇవి పంటికి తగులుతుంటే. జీలకర్ర, వామ, తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇంకా తర్వాత మొత్తం కలుపుకోవాలి పిండి కలిసిపోయేట్టుగా. అలాగే కొన్ని నువ్వులు వేసుకోవాలండి. నువ్వులు వేసుకుంటేనే అప్పలలో చాలా టేస్టీగా ఉంటున్నాయి. సో అందుకనే మేము కూడా నువ్వులు వేసాము. అప్పుడప్పుడు కొంచెం ఆయిల్ మిక్స్ చేస్తూ కలుపుకోవాలి, అప్పుడైతేనే మెత్తగా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ఆ తర్వాత వీటిని ముద్దగా చేసుకొని పిండి గిద్దలలో పెట్టుకొని చుట్లుగా ఒత్తుకోవాలి. ఆయిల్ అనేది బాగా వేడైన తర్వాత ఈ ఒత్తుకున్న చుట్లని అందులో వేయాలి. చూసారు కదా, ఈ విధంగా చిన్న ప్లేట్ పైన ఇలా చేసుకొని ఒకేసారిగా ఒక నాలుగైదుగా అయితే ఈజీగా పట్టుతాయి అన్నమాట. నూనె మాత్రం చాలా బాగా కాగాలి, కాగితేనే మంచిగా అవుతాయి అన్నమాట, ఫ్రై అవుతాయి అప్పలు. ఈ విధంగా నురుగు రావాలి. ఈ నురుగు పోయేంత వరకు మనం వెయిట్ చేసిన తర్వాత వీటిని తీసేయాలి. ఇంకా మనకు అప్పలు కాలడం ఎలా అంటే, కొందరు సరిగ్గా కాలక ముందుకే తీసేస్తారు. యాక్చువల్గా ఈ నురుగు పోకముందుకే తీసేస్తూ ఉంటారు. ఈ విధంగా నురుగు మొత్తం పోయిన తర్వాత మనం అప్పల్ని తీసేయాలి ఆయిల్ నుండి. ఇంతేనండి మినపప్పు అప్పలు బాగున్నాయి కదా. ఇంకొక పిండి వంటకం వచ్చేసి పుట్నాల అప్పలు. ఇవి కూడా చాలా ఈజీ, మీరు కూడా చేసేసుకోండి. ఎలా చేయాలో నేను చెప్తాను. ముందుగా ఒక కప్పుడు పుట్నాలను తీసుకొని వీటిని బాగా వేయించుకోవాలి. జస్ట్ అలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని చల్లారిన తర్వాత వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఖచ్చితంగా చూస్తూ ఉండండి, హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, లేదంటే వెంటనే మాడిపోతాయి ఇవి. కాన్సన్ట్రేట్ ఖచ్చితంగా వీటి మీద పెట్టాల్సిందే వేంపేటప్పుడు. అలాగే ఇవి చల్లగైన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్త మెత్తగా పిండిలాగా చేసుకోవాలి. తర్వాత దీనిని మళ్ళీ జల్లెల్లో వేసుకొని జల్లెడ పట్టుకోవాలి. ఏమైనా డస్ట్ అలాంటివి ఏమైనా ఉంటే తీసేయచ్చు మనం ఈ విధంగా.
అలాగే మూడు కప్పుల బియ్యం పిండి వేసుకోవాలి. కొంచెం సాల్ట్, కారం తగినంత, జీలకర్ర ఇలా నలిపి వేస్తే టేస్ట్ బాగుంటుంది, ఓమ కూడా. తర్వాత ఈ పిండిలో మొత్తం మిక్స్ అయ్యేంత వరకు మంచిగా కలుపుకోవాలి అన్నిటినీ. అలాగే నువ్వులు, తెల్లవి నువ్వులు ఉంటాయి కదా, కొంచెం లైట్గా వేంపి వేసుకోవాలి. ఇప్పుడు ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటూ మిక్స్ చేస్తూ ఉండాలి. ఆయిల్ వేసిన తర్వాత ఒక ముద్దలాగా, పిడికిలో ముద్దలాగా అయితేనే మంచిగా కలిసిపోయినట్టు అర్థం ఆయిల్ అనేది. తర్వాత గోరువెచ్చని వాటర్తో పిండిని మొత్తం కలుపుకోవాలి. పిండిని మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా స్మూత్గా కలుపుకోవాలి. కొందరు చాలా రొచ్చయిపోతుంది అనేసి గట్టిగా రాయిలా కలు కలుపుతూ ఉంటారు. అప్పుడే గట్టిగా వస్తాయన్నమాట అప్పలు. అవి మనం తినలేము. ఎంత స్మూత్గా కలుపుకుంటే అంత బాగుంటాయి అన్నమాట. స్మూత్గా వస్తేనే పరపరా అంటాయి మురుకులు. చూసారు కదా, మనం వాటర్ కొంచెం చూస్తూ కలుపుకోవాలి. చాలా సాఫ్ట్గా ఉంది. తర్వాత పిండి ఆరకుండా కొంచెం ఆయిల్ అద్దుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి ఎప్పుడైనా పిండిని. తర్వాత గిద్దెలకి నూనె పెట్టుకొని ఈ పిండి ముద్దను అందులో పెట్టేసుకొని ఇంకా మన మురుకుల్ని ఒత్తేసుకోవడమే. అయిపోయాయి. ఇంతే పుట్నాల అప్పలు. చాలా అంటే చాలా బాగున్నాయండి. మేము టేస్ట్ చేసాము. మీరు కూడా సింపుల్ ప్రాసెస్లోనే ఈ విధంగా చేసుకోండి. మరీ ఎక్కువ చేసుకోవాలని కాదు, కొన్నైనా చేసుకోండి, చాలా టేస్టీగా ఉన్నాయి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మీరు వాటిని ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. అండ్ సేమ్ అలాగే రొటీన్ ఇంకా మిగతా ఆయిల్ కూడా అలాగే వేయాలి ఈ విధంగా. ఫినిష్ అండి. Thank you so much for watching.